గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి monday vlog అన్నమాట. ఇంకా అన్ని వీడియోస్ తీసి పెట్టాను కానీ వీడియోస్ పెట్టడానికి లేదు కదా, ఇంకా అందుకని ఒక్కొక్కటి ఇంకా పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రొద్దుట మార్నింగ్ టైం అయితే ఇంకా 6:30 అవుతుంది. ఇంకా చపాతీ పిండి కలిపేసి అయితే ఇంకా చపాతీలు అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే నిన్న సండే చికెన్ గ్రేవీ ఉన్నది, నైట్ వండాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చపాతీ అయితే చేసేసాను. ఇంకా అలాగే కొంచెం రైస్ అయితే మిగిలిపోయింది, ఇంకా అది కూడా వేస్ట్ చేయకుండా అది కూడా పులిహోర చేసేసాను అనమాట. ఎవరికి ఏది కావాలో అది తింటారు అని చెప్పేసి అయితే కొంచెం పులిహోర కొంచెం చపాతీ అయితే చేసేసాను. ఇంకా ప్రొద్దుట అయితే టిఫిన్ అయితే ఇంక ఇలాగైతే రెడీ చేశాను అనమాట నేను. మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోస్ ప్రతిరోజు అస్సలు మానకుండా తీస్తానండి. కాకపోతే చెప్తున్నాను కదా, స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల అది ఖాళీ చేస్తేనే కానీ ఇంకా వీడియోస్ పెట్టడానికి అవ్వదన్నమాట. వీడియోస్ తీయడానికి కూడా అవ్వదు, కట్ అయిపోతూ ఉంటుంది అస్తమాను. మళ్ళీ ఏదో ఒక వీడియో డిలీట్ చేసి ఇంకా అలాగా ఆ ప్లేస్లో కొంచెం వీడియో తీయడం అలా జరుగుతుంది. ఇంకెలాగైతే ఈయన ఖాళీ చేశారు, కొంచెం ఆయన ఖాళీ చేసుకుని స్టోరేజ్ అయితే ఖాళీ చేశారు. ఇది మళ్ళీ ఒక 2-3 రోజులకి మళ్ళీ ఫుల్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతిరోజు వీడియోస్ పెడతాను కదా, తీస్తాను కదా, అందుకోసమని. ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ ఉండిపోయిందని చెప్పాను కదా, ఇంకా పులిహోర కూడా ఇంకా రెడీ చేసేస్తున్నాను అనమాట. పులిహోర కూర అయితే చేసేస్తున్నాను. మళ్ళీ రైస్ అలా ఉంచేసానంటే ఇంకా అలాగే ఉండిపోతుంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా లేట్ అయిపోద్ది కదా. ఇంక మార్నింగ్ అంటే తినేస్తాము, ఏదో పులిహోర చేసుకుని ఏదో తినేస్తాము. అదే మధ్యాహ్నానికంటే ఇంకా అసలు తినబుద్ధి కాదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకెప్పుడు కొంచెం రైస్ కొంచెం ఉన్నా కూడా ఇంకా పులిహోర చేస్తాను. ఇంకా పులిహోర కూడా చాలా బాగుంటుంది కదా, మార్నింగ్ మార్నింగే తినడానికి ఏం బోర్ అనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పులిహోర అయితే చేసేసాను. ఇవి చిన్న చిన్న స్టీల్ గిన్నెలు తీసుకున్నానని చెప్పాను కదా, అందులో లాస్ట్ గిన్నె ఇది ఒక్కటే మాట, చాలా ముద్దుగాని ఇలాగా చిన్న చిన్న పులిహోర కర్రీలు కానీ పచ్చళ్ళు కానీ ఇలా తాలింపు పెట్టుకోవడానికి చాలా బాగుంది. అస్సలు అడుగు పట్టడం అలా ఏం లేదు. అంటే కింద అయితే చాలా మందం ఎక్కువ ఉంది కదా, అసలు చాలా స్ట్రాంగ్గా బరువుగా అయితే గిన్నె ఉంది. చూడ్డానికి చిన్న గిన్నెలా ఉంది కానీ చాలా బరువుగా అయితే ఉన్నది. చాలా బాగున్నాయండి. ఇలా స్టీల్ వాడడం వల్ల ఏంటంటే మనకి చాలా బాగుంటుంది, అది క్లీన్ చేయడానికి కాను అన్నీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్టే వంటలు కూడా అయిపోతున్నాయి. ఇదేం ప్రమోషన్ అలాంటిది ఏం కాదండి, ఇవి నేను కొనుక్కున్నవే.
మామూలుగా చెప్తున్నాను, వీలైతే ఏంటంటే అల్యూమినియం అవన్నీ తగ్గించేసి కొంచెం స్టీల్ గిన్నెలు తీసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఇష్టమైతే, మీకు వీలవుతే కొంచెం ఇలా స్టీల్లోకి మారిపోండి, చాలా బాగుంటున్నాయి. అదే స్టీల్ కుక్కర్ కానివ్వండి, అన్నీ ఏంటంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం మామూలు కుక్కర్లో ఎన్ని విజిల్లు వేయించి కంటే ఇలాగా స్టీల్ కుక్కర్లు అలా స్టీల్ వాడడం వల్ల ఏంటంటే ఒక్క 2 విజిల్కి 3 విజిల్కి చక్కగా అయితే ఉడికిపోతున్నాయి. మామూలు కుక్కర్లో కూడా ఉడికిపోతాయి, కాకపోతే ఇంకా స్టీల్ కుక్కర్లో ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ పులిహోర కూడా అంతా రెడీ చేసేసాను. ఆ కూర లాస్ట్ కూడా నేను అది వేస్ట్ చేయకుండా అన్నం వేసేసి ఊర్చుతున్నా ఉంటారు కదా, అలా చేస్తున్నాను చూసారు కదా. మీరు కూడా ఇంతేనా, కొంచెం కూడా వేస్ట్ చేయకుండా ఇలా మీరు కూడా చేస్తారా లేదా కామెంట్ పెట్టండి. ఆ లాస్ట్దే ఎంతో టేస్ట్ ఉంటుందండి. అలాగా కొంచెం రైస్ వేసేసి కలిపేసి అయితే తీసేసుకుంటే అది కూడా టేస్ట్ ఉంటుంది. ఇంక అందరికీ టిఫిన్లు పెట్టేసి పంపేశాను. ఇంక ఈ టిఫిన్ వచ్చేసి ఇంక నాదన్నమాట, లాస్ట్ నెంబర్ నాదేనండి. ఇంకొక్కదాన్నే అలా కూర్చుని తింటాను, అందరూ వెళ్ళిపోయారు. పులిహోర అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది. ఇంక తర్వాత అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. ఇంకెక్కడ బట్టలు కూడా అయిపోయినాయి, అవి వేసేసి నేను ఇంక ఇవన్నీ చేసుకున్నానేమో. ఇవి అయ్యేటప్పటికి ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా అవి అయితే ఎండబెట్టేస్తున్నాను. ఇంకా ఏ ఒక్కరోజు వేయకపోయినా చాలా బట్టలు అయితే ఉండిపోతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా వేసేసాను. ప్రతిరోజు వేస్తున్నాను, లేదంటే 2 డేస్కి ఒకసారి వేస్తాను అనమాట. అయినా కూడా బట్టలు ఎక్కువైపోతున్నాయి. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు కూడా ఎండబెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చి మీకు తెలిసిందే కదా, ప్రతిరోజు నా రొటీన్ ఇలాగే ఉంటుందండి, ఇంకేం మార్పు చేర్పు ఏ ఉండదు. తర్వాత వంట సెక్షన్లోకి వస్తాను. ఇంక ఇక్కడైతే బచ్చల కూర తీసుకొచ్చారు ఈయన. ఇంక బచ్చల కూర పప్పు వండేసేద్దాము అని చెప్పేసి అయితే ఇంక ఇవి తీసాను. ఇంక ఇవి తీసేసి ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి ఉప్పు నీటిలో చాలాసేపు అలా ఉంచేసాను అనమాట. అలా ఉంచేసిన తర్వాత ఒక 4-5 సార్లు బాగా కడిగి ఇలా కట్ చేసేసుకున్నాను. ఇంకొక పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఆలు ఫ్రై చేసేద్దాము, ఇంకా ఈ బచ్చల కూర పప్పు వండేసి ఇంకా ఆలు ఫ్రై చేసేద్దామని ముందైతే పప్పు తాలింపు పెట్టేస్తున్నాను. కందిపప్పు అయితే శుభ్రంగా కడిగి దాన్ని కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా ఆలు కూడా ఇంకా చక్కగా కట్ చేసేసి ఉప్పు నీటిలో వేసేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా తాలింపు పెట్టేసేయడమే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి. ఇంక ఇక్కడైతే ముందు పప్పు తాలింపు పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు వండినా పప్పు ఆకుకూర కానివ్వండి ఏది వండినా నేను ముందు ఇలా తాలింపు వేసేస్తాను. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైపోద్ది, కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇలాగ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, ఇంకా అన్నీ మనం పప్పుకి ఎలాగైతే లాస్ట్లో తాలింపు పెడతామో ఆ తాలింపు ముందుగానే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇందులో టమాటా అన్నీ వేసి ఇంకా ఉప్పు, పసుపు, ఇంగువ, కారం అన్నీ కూడా వేసేసి వేయించేసుకోవాలి.
ఇలా వేయించేసుకుని ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చక్కగా తొందరగా అయిపోద్ది, పప్పు అది పొంగకుండా చక్కగా అయిపోతుంది అన్నమాట. నేను ఎప్పుడు అంటే పప్పు అలా పొంగిపోద్ది కదా, స్టవ్ అంతా పాడైపోతుంది, చిరాగ్గా ఉంటుంది. అందుకోసం చెప్పి నేను ఎప్పుడూ ఇలాగే తాలింపు పెట్టేస్తాను. అసలు పొంగడం కానీ ఏమీ ఉండదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దానికే టేస్ట్ వస్తుంది, లాస్ట్లో తాలింపు వేస్తే దీనికి రాదు అని అస్సలు అనుకోద్దు. సేమ్ రెండు ఒకలానే ఉంటాయి. ఇప్పుడు అది ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఈ బచ్చల కూర కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ముందు కింద తాలింపు పెట్టాను కదా, అందుకే కొంచెం వేసేసి ఆ తాలింపు అంతా మధ్యలోకి తీసుకొచ్చేసాను. లేదంటే ఇదంతా వేసే వరకు తాలింపు మాడిపోతుంది. ఇంకా అలా మధ్యలోకి తెచ్చేసిన తర్వాత మిగతా కూర అంతా వేసేస్తున్నాను అనమాట నేను. ఇంకా నిజంగా మనం చాలా అదృష్టం చేసుకున్నామండి, మనకి అన్ని రకాల ఆకుకూరలు అయితే దొరుకుతున్నాయి. వేరే కంట్రీ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చాలా వరకు దొరకవండి, ఇంత ఫ్రెష్గా ఆకుకూరలు అనేవి దొరకవు. మనం అయితే చాలా అదృష్టం చేసుకున్నాము. అందుకని ఎప్పుడు మనం ఆకుకూరలు తప్పకుండా తినండి, చాలా మంచిది. ఇది ఉప్పు నీటిలో వేసి బాగా కొంచెంసేపు నానబెట్టి తర్వాత అయితే బాగా కడిగిన తర్వాతే కొయ్యండి. కోసిన తర్వాత అస్సలు కడగద్దు, ఇంకా అలా అయితే ఇంకేమి మంచి ఉండదన్నమాట. అంటే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అందుకనే శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే ముక్కల కింద కట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా అది కూడా వేసేసి ఇంకా వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక 3 విజిల్ వేస్తే ఇంకా అక్కడికి అయితే అది కర్రీ అయితే అయిపోద్ది. ప్రొద్దుట పులిహోర చేశాను కదా, చింతపండు వెయ్యగా ఇంకొంచెం చింతపండు ఉండిపోయింది, అంటే ఇంకా పులుపు ఉంది అందులో, అందుకని చెప్పేసి ఇంకా ఆ చింతపండునే వేసేసాను అనమాట నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇంకా ఆలూ ఫ్రై కోసం అయితే ఇంకొక కడాయి అయితే పెట్టేశాను. మీకు ఆలూ ఫ్రై స్పెషల్గా తినాలి అనుకుంటే ఇలా స్పెషల్గా వండండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై వచ్చేసి అందరికీ నచ్చేస్తుంది అన్నమాట. తినని వాళ్ళు కూడా తినేస్తారు. దానికోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని కొంచెం అంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో మినప్పప్పు, శనగపప్పు, కొంచెం పల్లీలు వేసి వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంకా అలానే రైస్ అంతా తినేస్తాం అన్నమాట ఈ కర్రీతోటి, అంత బాగుంటుంది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నేను చేసే విధానం నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ పెట్టండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితేనే మీరు చెయ్యండి, ఇందులో ఏమీ ఇది లేదు. మీకు కూడా బాగా నచ్చుతున్నాయి అనుకుంటాను మరి నేను. ఇంక ఇక్కడైతే ఇలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఓ పక్కనైతే ఇంకా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసి అందులో అయితే వాటర్ వేసేసి ఆ వాటర్ మరిగించుకుని అందులో కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలూనైతే ఇంకా అందులో వేసి ఉడికించాలి కొంచెం సేపు. ఒక ఒక 7 నిమిషాలు, ఒక 5-6 నిమిషాలు అలాగా ఉడికించండి. ఈలోగా ఇక్కడ ఈ తాలింపు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదంతా ఒకటి మిక్సీ జార్లోకి తీసేస్తున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి. నేనైతే కారం వేసేస్తున్నాను, ఎండుమిర్చి నా దగ్గర లేదు, నేను కారం వేస్తున్నాను. మీరు ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోండి. అసలు కర్రీ ఉంటుందండి, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈ తాలింపు అంతా తీసేసుకుని పక్కన చల్లారనిద్దాం, పక్కన పెట్టేద్దాము. ఇంక ఇక్కడైతే ఆలు కోసం నీళ్ళు పెట్టాం కదా, కొంచెం సేపు ఉడికించాలన్నమాట. అలా ఉడికించడం వల్ల ఏంటంటే ఆలు ఫ్రై ఏంటంటే మెత్తగా అయిపోకుండా అతుక్కుపోకుండా భలే చక్కగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది ఆలు ఫ్రై వచ్చేసి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూసారా, ఇందులో కొంచెం కారం, పసుపు, ఉప్పు, కొంచెం వెల్లుల్లిపాయలు అయితే వేసేసాను అనమాట. ఇది చల్లారిన తర్వాత మనం పొడి కింద చేసేసుకుందాం. ఇక్కడైతే నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఈ ఆలు కట్ చేసి పెట్టుకున్న ఆలు అందులో వేసేసుకోవాలి. మీరు ఎంతెంత సైజు ముక్కలు కట్ చేస్తారన్నది మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఇది ఒక 7 నిమిషాలు అలా ఉడికించండి, ఎక్కువేం అవసరం లేదు. ఇలా మనం ఉడికించి తీయడం వల్ల ఏంటంటే ఇంకా అసలు ఆలు ఫ్రై అనేది అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది. అందులో ఉన్న జిగురు పోయి చక్కగా ఇంక ఫ్రై చేసినప్పుడు బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే పొడి చేసుకుని ఇంక ఇక్కడైతే పొడి చేసి తెచ్చేసుకున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంకేంటంటే ఇక్కడ మధ్య మధ్యలో ఏంటంటే ఏదో ఒకటి ఫోన్ వస్తూ ఉంటుంది అన్నమాట, నాకు కట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ ఏం చెప్పానా అన్నది మళ్ళీ కొంచెం చెప్పానా లేదా అని మళ్ళీ చెప్పడం అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అది పొడి చేసి తెచ్చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఫ్రై కోసమని కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని అదే కడాయిలో ఇంక మినపప్పు, శనగపప్పు అన్నీ ఎలాగ వేసి మనం పొడి చేసుకున్నాం కనుక ఇందులో వేయనవసరం లేదు. ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయితే అదిరిపోతుందండి. ఈ రసంలో కానివ్వండి, దేంట్లో అన్నా కూడా ఇంకా ఫ్రై మనకి పప్పు ఐటమ్స్ ఏం వండినా ఇలా ఫ్రై, ఆలు ఫ్రై చాలా బాగుంటుంది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే మంచి కొత్త టేస్ట్ అన్నమాట. మీరు ఎప్పుడు తినుండ్రేమో అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మేము కూడా ఇలాగే చేస్తామండి అని అన్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. ఓహో, నాకులాగా కూడా చేసేవాళ్ళు ఉన్నారన్నమాట, నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంక ఈ ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో కూడా కొంచెం లైట్గా చిన్న ఉప్పు వేస్తాను, ఎందుకంటే మనం పొడిలో వేసుకున్నాం కదా, ఇందులో ఉల్లిపాయలో కూడా కొంచెం వేసుకోవాలి, లేదంటే ఉల్లిపాయ చప్పగా ఉంటుంది. ఇంక ఇక్కడ ఆలు ఇంకా ఉడికిపోయినాయి కదా, ఆ ముక్కలన్నీ తీసుకుని ఇప్పుడు ఈ ఫ్రైలో వేసేసుకోవాలన్నమాట. ఇంకా అసలు సిమ్లో పెట్టకుండా హైలో పెట్టేస్తే మనం ఫ్రై చేసుకోవాలండి. అసలు చాలా బాగుంటుంది.
కింద తాలింపు ఉండిపోయింది కదా, అడుగు పట్టేస్తుందని చెప్పేసి కాసేపు ఆపేసి, ఆపేయడం అంటే వేయడం అన్నమాట. ఆలు ఆ పక్క నేను తీసి వేస్తున్నాను కదా, అదైతే ఆపేసి ఒకసారి పైకి కిందకి కలిపేసి అప్పుడు మళ్ళీ మిగతా వేస్తున్నాను, లేదంటే తాలింపు అడుగు పట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ వేసేసాను. ఇలా చక్కగా మంచి కలర్, ఆలు కలర్ అంతా చేంజ్ అయిపోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా అసలు అతుక్కోకుండా భలే ఫ్రై అవుతుందండి ఇలా చేస్తే. అదే మామూలుగా మనం ముక్కలు కట్ చేసి ఫ్రై చేస్తే అన్నీ అతుక్కుపోతాయి అన్నమాట ఫ్రై వచ్చేసి. మీకు ఇలా పొడి పొడిగా కావాలి అని అంటే ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఇంక మనం కట్ చేసిన ఇంకా ఆలు అలానే ఉంటుంది అన్నమాట, ముక్కు ముక్కలు అయిపోవడం అలా ఏముండదు, బాగుంటుంది. మరి ఎక్కువ ఉడికించేయకండి, జస్ట్ ఒక 5-6 నిమిషాలు ఉడికించామా అన్నట్టుగా ఉడికించేసి అప్పుడు ఇలా ఫ్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా కలిపితేనే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే హైలో పెట్టి ఫ్రై చేస్తున్నాం కదా. చూడండి గోల్డ్ కలర్లోకి వచ్చేసింది కదా, అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కలర్ అయితే వచ్చేస్తుంది, మనం ఏమి వేయకపోయినా కూడా మంచి కలర్ అయితే ఆలూకైతే వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడైతే భలేగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడి అయితే అంతా వేసేయాలని ఏమీ లేదు, మీరు చూసుకోండి మీకు ఎంత అవసరం పడుతుందో. నేనైతే అలా చేసుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే అది అలా ఆ పొడి కూడా మనం ఇడ్లీకి కానీ దోశకి కానీ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుని కారపొడి కింద కూడా మనం వేసేసుకోవచ్చు అన్నమాట. ఏదన్నా మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా దానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకని కొంచెం నేను ఎక్కువ చేసి పెట్టుకున్నాను. ఆలు ఫ్రైకి ఎంత కావాలో అంత మాత్రం నేను వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఉప్పు తక్కువ అనిపించింది, ఇంక వేసేసి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. అసలు ఇంకా దీంతోనే తినేస్తారండి. ఇంకా నేనేంటి బచ్చల కూర పప్పునే వండాను కానీ ఇదే వేసేసుకున్నారన్నమాట. అంత బాగా నచ్చేసింది, చాలా టేస్ట్ బాగుంది. మీకు కొంచెం వెరైటీగా తినాలి ఆలూ ఫ్రై అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇలా ఫ్రై చేసేసుకోవాలి ఆ పొడి వేసుకుని. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది చూసారా, ఆలూ ఫ్రై, బచ్చల కూర పప్పు. చూడండి ఆలు ఎంత బాగుందో, చూడ్డానికి తినడానికి అయితే అదిరిపోతుంది. ఇంక ఇక్కడ పైన కొత్తిమీర అయితే వేసేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అస్సలు మర్చిపోద్దు. నన్ను సపోర్ట్ చేయండి. బై అండి అందరికీ.